హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వెంచర్ల వద్దకు వెళ్లి బ్లాక్మెయిల్ చేసి లక్షల రూపాయలు వసూలు చేస్తున్న ముఠా గుట్టురట్టయింది. మన తొలి వెలుగు అనే డిజిటల్ మీడియా పేరుతో పనిచేస్తున్న రఘు అనే జర్నలిస్ట్ రియల్ ఎస్టేట్ కంపెనీలు, హాస్పిటల్స్ను టార్గెట్ చేసి సెటిల్మెంట్ పేరిట డబ్బులు వసూలు చేస్తున్నట్లు సమాచారం. ఇతడికి తోడుగా ఫేక్ సర్టిఫికెట్లతో పట్టుబడి బార్ కౌన్సిల్ నుండి సస్పెండ్ చేయబడిన నరేష్ సుంకర అనే నకిలీ న్యాయవాది కూడా ఉన్నాడు. వీరిద్దరూ కలిసి భూములు దళితులని చెబుతూ సర్వే నెంబర్లపై అవగాహన లేకపోయినా బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నారని తెలుస్తుంది. ఈ వ్యవహారంపై పూర్తి సమాచారం విచారణలో బయటపడనుంది.
మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
మరి అయిపోయా, మరి మీరు సైలెంట్గా ఉండండి, నన్ను తీయకండి బ్రదర్, నాకు సంబంధం లేదు.
అవును, మరి ఇక్కడ తీయొద్దని చెప్తున్నాను.
నేను TV5 employee అని చెప్పు, TV5 employee అని చెప్పు.
నేను చెప్తున్నది అదే కదా. మరి మీ అతని రికార్డ్ ఎందుకు కొడుతున్నారు కంటిన్యూగా?
నువ్వు
మొత్తం రికార్డ్ చేయి.
మొత్తం రికార్డ్ చేయి, ఎవడికి పంపిస్తావో పంపించుకో, ఎవడికి పంపిస్తావో పంపి అంటున్నా.
మీరు అంటున్నారు ఎవడు వాడు అని. నేను నువ్వు అంటేనే కోపమైనావు, ఎవడికి పంపించుకో అంటే ఏంటి అర్థం ఏంటి?
నేను అంటున్నా ఎవడికి పంపిస్తావో పంపి అంటున్నా.
నువ్వేంటి మరి నువ్వు మాట్లాడుతున్నావు కరెక్ట్గా?
ఈ భూమిలో దళితుల అసైన్డ్ భూములు ఉన్నాయి ఇంట్లో.
నువ్వు మాట్లాడుతున్నావు కరెక్ట్గా?
ఈ భూమి దళితుల అసైన్డ్ భూములు ఉన్నాయి ఇందులో 350 ఎకరాలల్లో. ప్రైవేటు ఈ గ్రామ చెరువు, రెండు చెరువులన్నీ పూడ్చి ఎవడు అధికారం ఇచ్చిండు మీకు?
తీసుకోండి సార్, అసైన్ బ్యాంక్ ఉంటే పెళ్ళి తీసుకోండి. చెరువులో ఎవడు పూడ్చాడు?
అదేం చెరువు?
చెరువు ఎంతవరకు ఉందో తెలుసా?
ఆ ఫోటో ఏది? ఆ చెరువు పూడుతున్న ఫోటో ఏది?
మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఏం చేశారు మరి చూసుకున్నారు కదా.
కూలగొట్టిరు కదా, ఇది ఎవడు ఇది ఎవడు? కలర్ ఫోటో ఏది?
ఇక్కడ లేవు ల్యాండ్లు అవి. మీరు అనే ల్యాండ్లు ఇక్కడ లేవు,
ఎఫ్ఐఆర్ ఇరిగేషన్ ఈ పెట్టిండు, ఎఫ్ఐఆర్
మళ్ళీ వాళ్ళు
ఇక్కడ లేవు అవి. ఆ
గోవింద్
చూసుకుంటారు,
ల్యాండ్లు ఇక్కడ లేవు,
ఇరిగేషన్ ఈ పెట్టిండు,
వాళ్ళని తీసుకొని రండి. మళ్ళీ ల్యాండ్ ఇక్కడ లేవని
ఆ ల్యాండ్లు ఇక్కడ లేవు.
ఇరిగేషన్
చెప్తుంటే మీరు అదే
మీరు చెప్పేవి ఏవైతున్నాయో అవి
ఈ పెట్టిండు. ఎవరు
అక్కడ ఉన్నాయి, వెళ్ళండి,
ఇక్కడ లేవు.
వేరేటైనా
ఎవరైనా
అక్కడికి వెళ్ళండి.
అవి
ఇది వర్టెక్స్ కాదా?
ఇది కాదు, ఇది
చెప్పేవేవో ఇక్కడ లేవు అవి.
వర్టెక్స్ కాదా?
కాదు,
వర్టెక్స్ కాదా?
ఆ ల్యాండ్లు ఇక్కడ లేవు.
ఇది కాదు, అక్కడికి
మీరు
ఏది
వెళ్ళండి
చెప్పే ల్యాండ్లు ఇక్కడ
ఏడున్నది?
అంటున్నా.
లేవు.
ఇరిగేషన్
కాదు, ఆ బోర్డు ఏంటిది?
ఏడు
ఆ
అక్కడికి వెళ్ళండి మీరు.
అదేంది?
మీరు చెప్పే ల్యాండ్లు ఇక్కడ లేవు.
అరే మళ్ళా చెప్పేలా అంటాడు, నాకు
బోర్డు ఎవరిది? వర్టెక్స్ ఎవరిది అది?
మీరు సర్వే
అర్థం కాదు.
అరే బాస్,
నెంబర్లు చెప్పారు కదా, అవి ఇక్కడ
ఇక్కడంటే ఏంది బాస్?
ఇది
లేవు.
ఇదంతా ఒకటే వెంచర్ కదా బాస్.
వెంచర్ ఒకటే
కరెక్టే, కానీ
మరి
కావచ్చండి. సర్వే నెంబర్లు ఎక్కడ ఉన్నాయో అవి చూసుకోండి
అవి
అంటే ఆ సర్వే
అంటున్నా.
చూసుకోండి, ఆ సర్వే నెంబర్లు ఇక్కడ లేవు.
నెంబర్ల, అవును ఆ సర్వే నెంబర్ల మనుషులు ఇక్కడ కూర్చున్నారు కదా. ఇది సేల్స్ ఆఫీస్ అని ఇక్కడికి వచ్చినాం.
ఎవరు
లేదు లేదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు,
వేరే సర్వే నెంబర్ అండి ఇది.
మళ్ళీ వేరే సర్వే నెంబరే అంటే వేరే వెంచరా?
ఇక్కడ కాదు.
ఈ వర్టెక్స్ ఓనర్ వేరేనా?
ఓనర్ ఎవరు?
దీని ఓనర్ వేరేనా?
దీని ఓనర్ ఎవరు?
ఈ పార్ట్ వేరే అండి.
అన్నా అన్నా sir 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 sir
వేరే అంటే ఏంది? వేరే అంటే ఏంది? వేరే అంటే ఏంది?
ఒక ఇల్లు అక్రమంగా కట్టారంటే
వచ్చేయండి. వాళ్ళకి సర్వే నెంబర్ తెలియదు, వచ్చేయండి.
ఎవరి ఇల్లు ఇది?
వాళ్ళకి సర్వే నెంబర్లే తెలియదు.
వర్మ ఇల్లు అయితే అన్ని నాకు నాలుగు ఇల్లు ఉన్నాయి.
నాలుగు ఇండ్లు ఉన్నాయా వర్మకు?
నాకు నాలుగు ఇల్లు ఉన్నాయనుకోండి, ఒక ఇల్లు అక్రమంగా కడితే దాన్ని కూలుస్తారు కానీ నాలుగు ఇల్లు వచ్చి కూలుస్తారా మీరు?
మీకు నాలుగు ఇండ్లు ఉండొచ్చు. అంటే ఎట్లా నాలుగు ఇండ్లు నాకు అర్థం కావట్లేదు.
మరి ఎట్లా వెళ్తుంది?
మీరు చెప్పండి, ఎట్లా నాలుగు ఇండ్లు?
నేను చెప్తున్నాను, ఇది మొత్తము చాలా పెద్దది.
చాలా పెద్దది అదే.
మీరు చెప్తున్నది అక్కడ ఉంది ల్యాండ్, చెరువు నాటుకొని ఉంది, అక్కడికి వెళ్ళండి.
ఎక్కడుంది? ఎక్కడుంది
అక్కడికి వెళ్ళి ఎవరి పేరు ఉందో వాళ్ళు చూసుకోండి.
కబ్జా చేసిన ప్లేస్ అక్కడ నాది.
అంటే అది కబ్జా చేసిర్రా ఆడ?
కబ్జా చేసిండ్రు ఎవరు చేసినా వెళ్ళి చూసుకోండి. ఎవరి పేరు అది, ఎవరి పేర్లునే వాళ్ళు చూసుకోండి.
మీరు చెప్పండి, అదన్నా ఎండార్స్ చేయండి మీరు.
సర్వే నెంబర్లు మీరు మాస్టర్ ప్లాన్ చేసుకున్నారు హెచ్ఎండి,
వర్మ పేరుతో ఉంది, అన్నీ ఉన్నాయి బాసు. మీరు నాకు ఏమి స్లోగన్
నాకు సర్వే నెంబర్లు చూపి నేను చెప్తాను నీకు.
<laughs> సార్ సర్వే నెంబర్ తెలియదు, వచ్చేసేయండి.
ఎవరికి తెలియదు?
సర్వే నెంబర్ అది వేరే సర్వే నెంబర్లు, వాళ్ళకి సర్వే నెంబర్లు.